హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా మరీ మరీ బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఏమండి, పండగ వచ్చిందంటే ఆ సందడే వేరు కదా. అసలు ఎంత సందడిగా గడిచేదండి. అంటే ఇదంతా మన చిన్నప్పుడులేండి, ఇప్పుడు అదేం లేదేమో అనిపిస్తోంది. నిజంగా అంత సందడి ఇప్పుడు ఎక్కడుందండి? ఇప్పుడు కూడా పండగలైతే చేసుకుంటున్నాం కానీ చాలా క్యాజువల్గా చేసుకుంటున్నామేమో అనిపిస్తోంది. మా చిన్నప్పుడున్న సందడి ఇప్పుడు లేదులేండి. ఇదే తొలి ఏకాదశి పండుగ మా చిన్నప్పుడైతే అసలు ఎలా ఉండేదంటే, అమ్మ వాళ్ళందరూనేమో ఇంట్లో పిండి వంటలు చేస్తూ, స్వామికి నైవేద్యాలు చేసుకుంటూ, పూజలు చేసుకుంటూ వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉంటే, మేమేమో చిన్నపిల్లలం కదా, తలస్నానాలు చేసేసి కొత్త బట్టలు కట్టుకొని ఆ ముందు రోజు పెట్టుకున్న గోరింటాకు ఎవరి చేయి బాగా పండిందా అని చూసుకుంటూ ఒకళ్ళ చేతులు ఒకళ్ళం, అస్సలు మామూలుగా ఉండేది కాదండి మా హడావిడి. అసలు పండగంటే ఆ లెక్కే వేరులేండి. ఇప్పుడు అసలు అంత ఇది ఎక్కడా కనిపించటం లేదు. అసలు పెద్దవాళ్ళకంటే కూడానండి పిల్లల హడావిడే ఎక్కువగా ఉండేదండి పండగలప్పుడు. అమ్మ వాళ్ళు సైలెంట్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటే, మేము పిల్లలం మాత్రం కొత్త బట్టలు కట్టుకుని మామూలు హడావిడి కాదు. పండగ సందడంతా మా పిల్లల దగ్గరే ఉండేది. మరీ ఈ తొలి ఏకాదశి పండగకండి అమ్మ వాళ్ళు పేలపిండి కొట్టేవాళ్ళు కదా. ఇప్పుడంటే పేలపిండి కూడా రెడీమేడ్గా వస్తుంది.
ఇంట్లో చేసుకోవడం వీలు కానప్పుడు కొనుక్కొచ్చుకుంటున్నాము. అలాగే మరలకు కూడా ఇస్తున్నారు ఇప్పుడు. పేలాలు తీసుకెళ్ళి మరకిస్తే పేలపిండి వేసి ఇచ్చేస్తున్నారు. లేదంటే ఇంట్లో మిక్సీలో కూడా చేసుకుంటున్నారులేండి కొంతమంది. అప్పట్లో అయితే అమ్మ వాళ్ళు రోట్లో దంచేవాళ్ళండి. ఆ పేలాలు కూడాను జొన్నలో మొక్కజొన్నలో తీసుకొచ్చి ఇంట్లోనే మంగళం పెట్టి వేయించి మా నాయనమ్మ వేయించేది. వాటిని రోట్లో వేసి మెత్తగా పిండి కొట్టి బెల్లం వేసి కలిపి అదంతా వాళ్ళు ఇంట్లోనే చేసేవాళ్ళు. భలే ఉండేదండి ఆ సందడి. మేమైతే ఎంత తమాషా చేసేవాళ్ళం అంటే, అమ్మ వాళ్ళు పూజలు చేసుకుంటూ హడావిడిగా ఉంటే గిన్నెలతోటి ఆ పేలపిండి తీసుకుని, న్యూస్ పేపర్ అండి, స్పూన్ మాదిరిగా న్యూస్ పేపర్ తీసుకుని ఆ న్యూస్ పేపర్తో తినేవాళ్ళం అనమాట పేలపిండి. అంటే స్పూన్లు లేకనా అంటే ఎందుకు లేవండి, ఉండేవి. మరి ఎందుకో తెలియదు అట్లా న్యూస్ పేపర్ తోటే మేము పేలపిండి తినేవాళ్ళం. ఈ పేలపిండి తినే క్రమంలోనండి ఎంత తమాషా అంటే, కరెక్ట్గా నోటి దగ్గరికి తీసుకొచ్చేటప్పటికి మన నోట్లో నుంచి ముక్కులో నుంచి వచ్చే గాలికి ఆ పేలపిండి ఎగిరి మా బట్టల నిండా పడేదండి. అసలు మొహం నిండా కూడా పడేది ఒక్కోసారి అయితే. ఎంత నవ్వుకునేవాళ్ళము అసలు, అంత పేలపిండి ఎలా తినేవాళ్ళమా అనిపిస్తుందండి ఇప్పుడు. గిన్నెలు గిన్నెలేనండి బాబు. అంటే వయసుతో పాటు అలవాట్లు అభిరుచులు కూడా మారిపోతాయేమో కదా. ఆ విధంగా గిన్నెలు గిన్నెలు పేలపిండి తినేవాళ్ళం కదా. ఇప్పుడైతే స్పూన్తో ఒక స్పూనో రెండు స్పూన్లో తింటున్నాం అంతే. మరి మా పిల్లలైతే స్పూన్తో కొంచెం కొంచెం పెట్టమ్మా అని చెప్పి అరచేతిలో కొంచెం పెట్టించుకొని ప్రసాదం కనుక కళ్ళకద్దుకొని నోట్లో వేసుకుంటారు ఇంకంతే. గిన్నెలతో తీసుకోవటాలు, స్పూన్లతో తింటాలు ఇలాంటివి ఏవీ లేవు ఇప్పుడు. నాకైతే ఏమనిపిస్తుంది అంటే అండి, కాలంతో పాటు అలవాట్లు అభిరుచులు అన్నీ మారిపోతాయేమో అనిపిస్తుంది. అవునా? అసలు పండగ అంటే ఒక్క మన ఇంట్లోనో మన వీధిలోనో సందడి కాదండి, ఊరు ఊరంతా అలాగే ఉండేది సందడి సందడిగా. అసలు ఇప్పుడైతే అవి పాత జ్ఞాపకాలుగానే మిగిలిపోయాయేమో అనిపిస్తోందండి. నాకైతే ఎక్కడ ఆ సందడి వాతావరణమే కనిపించడం లేదు. ఒక్క వినాయక చవితి పందిళ్ళును శ్రీరామనవమికి వేసే పందిళ్ళు తప్పితే ఇక మిగతా పండగల్లో ఆ సందడి వాతావరణమే లేదండి.
ఇప్పుడు అంతానండి ఎవరిళ్లల్లో వాళ్ళే. పండగ అవ్వనివ్వండి, పబ్బం అవ్వనివ్వండి, ఏదైనా సరే మన ఇంట్లో వరకు మనం చేసుకోవడమే. అసలు ఇరుగు పొరుగు ఇళ్లల్లో ఎవరుంటున్నారో కూడా మనకు తెలియడం లేదు కదండి. ఇరుగింట్లో ఎవరున్నారు, పొరుగింట్లో ఎవరున్నారు మనకేం తెలుసు అసలు? మామూలుగా ఇంతకుముందు అయితే అపార్ట్మెంట్ కల్చరు, ఏ ఫ్లాట్లో ఎవరుంటున్నారో తెలియదు అని అనుకునేవాళ్ళం, ఏది ఒక ఇరవై సంవత్సరాల క్రితం. ఇప్పుడు అసలు ఇండివిజువల్గా ఉండే ఇళ్లలో కూడానండి ఈ పక్కింట్లో ఎవరో ఆ పక్కింట్లో ఎవరో ఎవరికి ఎవరు ఏమీ తెలియదండి, ఎవరిళ్లలో వాళ్ళే. అంతకుముందు అయితే మా చిన్నతనంలో చక్కగా మేము టౌన్లో పుట్టి పెరిగినా కూడానండి వన్ టౌన్లో ఉండేవాళ్ళం. అంత పల్లెటూరి వాతావరణంగానే ఉండేదండి. ఆ అమ్మ అయ్యా అని పిలుచుకుంటూ ఎంతో సందడి సందడిగా ఒక పండగైనా పబ్బమైనా ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళినా అందరం కలిసే చేసుకునేవాళ్ళం. ఇప్పుడు అదేం లేదులేండి, కాలం మారిపోయింది. అయితే ఒక్కటండి నేను గమనించింది ఏంటంటే, టీవీలు వచ్చిన తర్వాత కొంత మార్పు వచ్చింది. అంతకుముందు ఆడవాళ్ళు చక్కగా సాయంత్రం నాలుగు గంటలప్పుడు వాకిళ్ళల్లో నీళ్లు పట్టుకుంటూ, అంటే మున్సిపల్ ట్యాపులు ఉండేవి, ఆ ట్యాపుల్లో నీళ్లు పట్టుకుంటూ వాకిళ్ళల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. సంధి కసువు చిమ్ముకోవటం, సంధి ముగ్గు వేసుకోవడం, ఆ తర్వాత ఇంకా మంచినీళ్ళ బిందెలతోటి నీళ్లు పట్టుకుంటూ గుమ్మంలో కూర్చుని ఎవరి గుమ్మాల్లో వాళ్ళమే కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. ఈ టీవీలు వచ్చిన తర్వాత ఇక సాయంత్రం నుంచి సీరియల్స్ మొదలవుతాయి కదా, ఇక ఎవరి పాటికి వాళ్ళు గుమ్మాల్లో కూర్చునే వాళ్ళు లేరు, ఇంట్లో టీవీల ముందు కూర్చోవడమే. ఈ మార్పే నచ్చలేదు మామూలుగా నాలాంటి వాళ్ళకి. సరే, మనకు నచ్చినా నచ్చకపోయినా తప్పదుగా, మార్పును అంగీకరించి తీరాలి కదా. మనకు నచ్చలేదని ఏది ఆగదు కదండి. సరే, అంతవరకు సరేలే అనుకుంటే ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చాక మరీ దారుణం అండి. నేను ఇలా చెప్పడం కరెక్టో కాదో నాకు తెలియదు కానీ ఈ ఫోన్లు వచ్చిన తర్వాత మరీ ఒంటరితనంగా తయారయ్యామేమో, ఈ సంఘంలో కలిసి బ్రతకటం అనేది లేకుండా పోయిందేమో. నిజమండి, అట్లా అనిపిస్తోంది నాకు. ఎందుకంటే పని ఉన్నంతసేపు ఇళ్లలో పని చేసుకోవడం, పని అయిపోయిన తర్వాత ఫోన్ పట్టుకొని కూర్చోవడం. అసలు ఇప్పుడు టీవీలు చూసేవాళ్ళు కూడా తగ్గిపోయారులేండి. యూట్యూబ్ ఓపెన్ చేయడం, మనకు నచ్చిన ఛానల్స్ చూసుకోవడం.
నేను కూడా అంతేలేండి, నేనేమి అతీతురాలిని కాదు. ఈ యూట్యూబ్ వల్ల మనకి కొంత మంచి కూడా జరుగుతుందండి. ఈ విషయం మాత్రం మనం ఖచ్చితంగా ఒప్పుకుని తీరాలి. అంటే ఏ కూర ఎలా వండాలి ఏంటి అని ఇలాంటి కుకింగ్ ఛానల్స్ కాదు కానీ సరే తెలియని వాళ్ళు అవి కూడా నేర్చుకుంటున్నారు, అది కొంతలో కొంత మంచి విషయమే. అయితేనండి డివోషనల్గా వచ్చేటప్పటికి చాలా చాలా మంచి విషయాలు తెలుసుకోవచ్చండి. అంటే చాగంటి వారు లాంటి వాళ్ళు చెప్పే ఉపన్యాసాలకి మనం విడిగా వెళ్ళలేకపోవచ్చు. కానీ యూట్యూబ్ ద్వారా సామవేదం షణ్ముఖ శర్మ గారు చెప్పేవి, చాగంటి వారు చెప్పేవి, అలాగే ఇంకా చాలామంది గురువులు వాళ్ళ ఉపన్యాసాలు వినడం, ఆ ఉపన్యాసాలు వినడం ద్వారా ఎంతో కొంత మంచిని మనం నేర్చుకోగలుగుతున్నాం, తెలుసుకోగలుగుతున్నాం. అవును కదా? ఈ వీడియో ద్వారా మాత్రం నేను ఒక మంచి విషయం తెలుసుకున్నానండి. అదేంటో చెప్తాను చూడండి. నేనేం చేశానంటే తలస్నానం చేసిన తర్వాత తలకి తువ్వాలు చుట్టుకున్నాను కదా. వాస్తవంగా నేనేమనుకున్నాను, చిన్న హెయిర్ కదా ముందుకు పడిపోతుంది, ఇలా తువ్వాలు చుట్టుకొని ఇలాగే చేసుకుంటే ఆ హెయిర్ ముందుకు పడకుండా మంచిగా ఉంటుంది అనుకుని నేను ఆ తువ్వాలని తీయలేదు. అది అనుకోకుండా జరిగిన విషయమే కావచ్చు, కానీ అలా తువ్వాలు చుట్టుకుని వంట చేయకూడదట. నిజంగా ఈ విషయం నాకు తెలియదండి, తెలియకుండానే ఈ పొరపాటు జరిగిపోయింది. నిన్న కమ్యూనిటీలో చూసిన ఒక సబ్స్క్రైబరు ఈ విషయం చెప్పారనమాట, అమ్మా అలా తలకి తువ్వాలు చుట్టుకుని వంట చేయకూడదు అని. నిజంగా ఎంత మంచి విషయం అండి. నాకు తెలియని విషయాన్ని తెలియజేసిన నా సబ్స్క్రైబర్కి నిజంగా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. <laughs> ఇంకోసారి ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటాం కదా. ఇలాంటి విషయాల్లో నేను కొంచెం పట్టింపుగానే ఉంటానండి. కాకపోతే తెలియక జరిగిపోయిన పొరపాటు అన్నమాట. ఏదైనా మనకి తెలియని విషయం తెలియదని ఒప్పుకుని తీరాలండి. మనమేమి పరిపూర్ణులం కాదు కదండి. మంచి చెడు ఏదైనా కానీ పెద్దవాళ్ళ ద్వారా తెలుసుకున్నవే. ఈరోజు మాత్రం నేను ఇంత మంచి విషయాన్ని తెలుసుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇక సాయంత్రం అండి, పండగ కదా, బయటికి వెళదామని పిల్లలు ఒకటేమైనా అడుగుతుంటే ఇహ హోటల్కి వెళ్ళాము. మామూలుగా అయితే నేను అసలు బయటికి వెళ్ళను, హోటల్ కంటే అసలు వెళ్ళను. ఎందుకు అనేది తర్వాత చెప్తానులేండి. మా మనవరాళ్ళ వల్ల నాకు ఇష్టం లేని పనులు కూడా చేయాల్సి వస్తుంది. నాని నువ్వు కూడా రావాల్సిందే అని గొడవ చేశారు. సరే పండగ పూట వాళ్ళని ఎందుకు నిరుత్సాహపరచాలి అని చెప్పేసి బయలుదేరాను నేను కూడా వాళ్ళతో పాటు. మా అబ్బాయి అమ్మ ఏం ఆర్డర్ చేయమంటావు అని అడిగాడు. వాడికి అది అలవాటేనండి అలా అడగడం. నాకు కూడా నీ ఇష్టం అబ్బాయి అనడం అలవాటు. ఎందుకంటే ఆ హోటల్లో ఆ మెనూ కార్డు ఏదో ఇస్తారు కదా, అది పొరపాటును కూడా నేను చేతిలో తీసుకోను. నాకేది ఇష్టమో, నేను ఏది ఇష్టంగా తింటానో అక్కడ ఉన్న వాటిల్లో ఐటమ్స్లో మావాడే చూసి సెలెక్ట్ చేసి ఆర్డర్ చేస్తాడు. కాకపోతే ముందు అడుగుతాడంతే. అయితే ఈ నేతి ఇడ్లీ, పూరి, మసాలా దోశ, పరోటా ఇవన్నీ ఒక ఎత్తు. మనం మామూలుగా ఇంట్లో చేసుకుంటాం కదా, కాకపోతే కొంచెం టేస్ట్లో మార్పు ఉంటుంది. ఇవన్నీ పక్కన పెట్టండి. లాస్ట్లో మాత్రం మావాడు పూర్ణం తెప్పించాడండి. కాకపోతే ఆ పూర్ణానికి చేసిన డెకరేషన్ చూసి అయ్య బాబా ఏంటి పూర్ణానికి ఎంత డెకరేషన్ చేశారు అనుకున్నాను. అయితే మా పాపాయి మావాడు స్పూన్తో కట్ చేస్తుంటే ఆ పూర్ణం కట్ అవ్వట్లేదండి. అంటే తుంచితే తునగాలి కదా, అదైతే స్పూనుకు కూడా అలివి కావడంలే. ఇదేంటి పూర్ణం ఎంత గట్టిగా ఉంది, ఇది ఎలా ఉంటుందో ఏమో తింటే అనుకున్నాను. కానీ తీరా చూస్తే అది ఫ్రైడ్ ఐస్ క్రీమ్ అంటండి. ఐస్ క్రీమ్ అంటేనే చల్లగా ఉంటుంది, కూలింగు. అలాంటి ఫ్రైడ్ ఐస్ క్రీమ్ ఏంట్రా బాబు అన్నాను. మా పిల్లలందరూ ఒకటే నవ్వారు. మా పెద్దమ్మాయి అయితే, నాని అందుకే కదా నిన్ను అప్పుడప్పుడు మాతో పాటు హోటల్కి రమ్మంటాను, చూడు నీకు ఇవేం తెలియడం లేదు అని అంటుంది. ఏంటే తల్లి ఈ ఫ్రైడ్ ఐస్ క్రీమ్ గురించి తెలుసుకోకపోతే పెద్దగా నష్టం ఏమి లేదులే, నన్ను మాత్రం రమ్మని పిలవకండి అన్నాను. ఐస్ క్రీమ్ అండి టేస్ట్ చేసిన తర్వాత మా పాపాయి నాని ఎలా ఉంది అంది. ఏమోనమ్మా నాకైతే మన ఇంటి దగ్గర పుల్ల ఐస్ క్రీమే బాగుంటుంది అని అన్నాను. మా పిల్లలైతే బిత్తరపోయిన మొహంలో చూస్తున్నారు. నిజమండి, చిన్నప్పుడు పుల్ల ఐసులు కొనుక్కొని తినేవాళ్ళం కదా, వీటికంటే అవే బెటర్ అనిపించింది. కాకపోతే హోటల్ అంటే హోటలే అంతే కదా.
సరే, ఇక అంతా తినేసి బిల్లు కట్టేసి బయటకు వచ్చిన తర్వాత మా పెద్దమ్మాయి అంది, నాని ఎలా ఉంది అని. అనేటప్పటికి నేను ఒకటే చెప్పాను, ఏముందమ్మాయి ఆ మష్రూమ్ బిర్యానీ ఇంతకంటే మీ మమ్మీ బాగా చేస్తుంది కదా, ఇడ్లీ పూరి అంటావా నేను ఎలాగూ బాగానే చేస్తాను, మీరందరూ కూడా బాగుంది బాగుంది అంటారు కదా, మరి ఇంక ఏముందమ్మా అంత ప్రత్యేకత అని అన్నాను. వాళ్ళైతే ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగ చూస్తూ ఉన్నారు. నా ఇంటెన్షన్ ఏంటో నా మాటల వెనక మీకు అర్థమయ్యే ఉంటుంది. మా అబ్బాయి పర్సు వెయిట్ లాస్ అయిందండి, అది అసలు విషయం. ఏదైనా హోటల్కి వెళ్ళటం అంటే వేలతో కూడుకున్న పని కదండి. అలాగని ఎప్పుడూ ఇంట్లోనే కూర్చోవాలన్నా కూడా కూర్చోలేము. సరే, నాలాంటి పెద్దవాళ్ళ సంగతి తీసేయండి, పిల్లలు అన్నాక కొన్ని సరదాలు ఉంటాయి కదా. అయితే మా వాడి విషయం వచ్చేటప్పటికండి ఒక్క మాట ఖచ్చితంగా చెప్పి తీరాలి. అదేదో సినిమాలో త్రివిక్రమ్ గారి డైలాగ్ అనుకుంటాను, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే గొప్పవాడు అంటారు. మా వాడి విషయంలో మాత్రం ఎక్కడ ఖర్చు పెట్టాలో ఎక్కడ పర్సుని గట్టిగా పట్టుకోవాలో మా వాడికి బ్రహ్మాండంగా తెలుసండి. ఈ విషయంలో మాత్రం నాకు ఎలాంటి డౌటు లేదు. నేను కొంతమంది పిల్లల్ని గమనించానండి, ఏది అవసరమో ఏది అనవసరమో కూడా తెలియకుండా విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం, నిజంగా అవసరమైనప్పుడు ఇబ్బంది పడటం, ఇది కరెక్ట్ కాదు కదండి. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి మరొక్కసారి మీకు తొలి ఏకాదశి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.